ఆ కుటుంబానికి మన సనాతన ధర్మంలో కానీ మన చరిత్రలో కానీ చాలా అద్భుతమైన ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి ఒక శాస్త్రవేత్త కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక దేశ ప్రధానమంత్రి అవ్వచ్చు, లేకపోతే అమెరికా అధ్యక్షుడు అవ్వచ్చు, ఎవరైనా పురిగి ఈ కుటుంబం నుంచే వస్తారు. వారి యొక్క ప్రాథమిక మూలాలు కుటుంబంలోనే ఉంటాయి. ఆ కుటుంబం వారికి మంచి నడవడిక నేర్పిస్తే మంచి దారిలోను, చెడు నడవడిక నేర్పిస్తే చెడు దారిలోనూ వెళ్తారు. ఒక నక్సలైట్ కూడా కావచ్చు, అదే కుటుంబం నుంచి వస్తాడు. ఒక అమెరికా అధ్యక్షుడు, భారత ప్రధాని కూడా ఇదే కుటుంబం నుంచి వస్తారు. అయితే కుటుంబంలో రెండు రకాలు ఉన్నాయని అందరూ చెప్పుకుంటున్నారు, వ్యష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం. మనం స్కూల్లో చెప్పినప్పుడు వ్యష్టి కుటుంబం మంచిది, ఉమ్మడి కుటుంబం అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆర్థిక స్థిరత్వం ఉండదు, అందరూ సమిష్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేట్ అయిపోవచ్చు అనే ఆలోచన రావచ్చు. నా దృష్టిలో ఉమ్మడి కుటుంబం అంటే ఉమ్మడిగా ఉండడం కాదండి, ఉమ్మడి ఆలోచనలతో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉద్యోగాల రీత్యా బయటకు వెళ్ళిపోతున్నారు. అందరూ ఒకే ఊళ్ళో ఉండాలని లేదు, కానీ వారి ఆలోచనలన్నీ ఒకే దగ్గర ఉంటే వాళ్ళు ఉమ్మడిగా ఉన్నట్టే. చెప్తారండి. ఉమ్మడి కుటుంబానికి వ్యష్టి కుటుంబానికి ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. అంటే చరిత్రలోకి వెళ్ళిపోతున్నాను అనుకోకండి. రామాయణం, మహాభారతం ఉంది. మహాభారతాన్ని తీసుకుందాం. కౌరవులు 100 మంది ఉన్నారు, పాండవులు 5గురే ఉన్నారు. కానీ 100 మంది కదా, వీళ్ళే యుద్ధంలో గెలిచేయాలి. కానీ పాండవులు 5గురే, కానీ వాళ్ళ ఆలోచనలు మంచి దారిలోకి వెళ్ళాయి, కౌరవుల ఆలోచనలు చెడు దారి పట్టాయి. అంటే చెడు దారిలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నా, ఎంత బలగం ఉన్నా అది ఎప్పుడు చెడు వైపే వెళ్తుంది, మంచిగా ఎప్పుడు ఉండదు. పాండవులు మాత్రం 5గురే. పాండవులు మొత్తం యుద్ధంలో దిగినప్పుడు వారి యొక్క సైన్యం కూడా తక్కువగా ఉంది, కానీ వారు ఎప్పుడు మంచి నడవడిక ఎంచుకున్నారు. అంటే అది గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ వారి యొక్క ఆలోచన విధానం ఒకటే, మేము సత్ప్రవర్తనగా ఉండాలి, మా కుటుంబం యొక్క పేరు నిలబెట్టాలి. కాబట్టి పాండవులు మాత్రమే వాళ్ళ వంశం యొక్క పరువు నిలబెట్టారు. కౌరవులు కూడా వారి వంశంలోనే పుట్టారు, కానీ వారి వంశానికి వారు చెడ్డ పేరు తెచ్చారు, పాండవులు మంచి పేరు తెచ్చారు. కాబట్టి నా యొక్క అభిప్రాయం ఏంటంటే, మనం పిల్లలకు చెప్పేటప్పుడు వ్యష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అని కాకుండా ఆలోచన బాగా ఉన్న వాళ్ళు మాత్రమే మంచి దారిలోకి వెళ్తారు. అది ఏ కుటుంబమైనా అవ్వచ్చు, వారి ఆలోచనే వారి యొక్క జీవితం అని చెప్పాలి.